అనంతపురం అర్బన్ నారాయణపురం గ్రామంలోని ఇందిరమ్మ కాలనీలో ఉండే కాటిపాపల దేవిక పేరు మీద రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఇంటి డీ పట్టా మంజూరు చేశారని, కానీ ఈ రోజు కొంతమంది గుంపుగా వచ్చి నన్ను నా భర్తను కొట్టి వారు మేము స్థలంలోనే నాటిన బంటలను తీసి వారి బంటలను నాటి వెళ్లారు. మేము సంచారం చేస్తూ జీవనం సాగించే మాపైన దాడి చేసి మా స్థలాన్ని లాక్కుంటే మేము ఎలా బ్రతకాలని దేవిక భర్త వాపోయారు. ఈ విషయం మీద జై భీం పార్టీ నరేష్ మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో డీ పట్టా పొందిన దేవికను కొంతమంది దౌర్జన్యంగా గుడిసెలోకి చొరబడి ఆమె జుట్టుపట్టి తీసుకుని రావడం ఎంతటి దుర్మార్గమైనటువంటి విషయమని, ఏదైనా ఆధారం ఉంటే కోర్టులో చూసుకోవాలి, కానీ ఇలా చేయడం మంచి పని కాదని, దాడి చేసిన వారిలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనుచరులు కూడా ఉన్నారని బయట సమాచారమని, దాడి చేసిన వారు ఎవరైనా సరే మీరు చొరవ తీసుకుని ఇక్కడ ప్రజలకు న్యాయం చేయాలని, లేకుంటే కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాకు దిగుతామని తెలియజేశారు.
ఏమంటే మీకు దీనికి పోరాడు పోరాడు మాకే బాగలేకున్నట్లు అయిపోతా ఉంది. మేము ఇక్కడే చచ్చిపోయేటట్లుండా మిషన్ గిషన్ దాకా ఇక్కడే చస్తాం మేము. మాకు అదే దిక్కు, ఇక మీరే మాకు న్యాయం చేయండి.
ఏళ్ళ నుంచి మేము ఇక్కడే ఉండాము,
మా మీరు అరసద్దండి.
నుంచి ఇక్కడే ఉండాము. ఏదో మాకు ఏదో ప్రభాకర్ సోదరు సార్ మాకు ఇక్కడ ఇచ్చింటే ఇక్కడే కట్ కట్టించుకొని ఇక్కడ గుడిసె వేసుకొని ఇక్కడే ఉండాము.
మా ఇందిరమ్మ కాలనీ
మధ్యలో వచ్చి ఇక్కడ వచ్చే జోరుదనం చేసి వాళ్ళు చేసుకుంటున్నారు. ఏదో గుడిసె వేసుకొని ఇట్లా రామకృష్ణ గారు వచ్చి ఇట్లా పొద్దున వచ్చి అంత గుడిసె అంత పీకేసి పీకేసి అంత బండ్లు నాటి జోరుదనం చేసి ఇప్పుడు కొన్ని రోజుల నుంచి ఇదే చేస్తుంటారు. మేము యాసకులు, బిచ్చగాళ్ళు, తాటిపాపలు అడుక్కునే వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు దూరదనం చేసి ఇట్లా దూరం ఇట్లా చేస్తుంటారు. మాకు భారీ ఇబ్బందిగా అయిపోయింది. మాకు ఎక్కడ స్థలం లేదు, భారీ ఇబ్బంది. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. బాగా మా పరిస్థితి అనేది బాగా చెడ్డది అయిపోయింది. ఎక్కడ లేకుండా కానీ మాకు స్థలం లేదు. దూరదనం చేసి ఇట్లా చేస్తుంటారు. మాకు మీరేమున్నా కానీ మాకు న్యాయం చేయండి. పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చినాము, కంప్లీట్ ఇచ్చినాము.
వాళ్ళు అంటారు నువ్వు చెప్పు.
ఎంఆర్ వరకు పోయింది. పోయినా కానీ వాళ్ళు మాకు న్యాయం చేయలేదు. పోలీసు వాళ్ళు వచ్చి గుడిసి పీకేసినారు. పోలీసు వాళ్ళు వచ్చి కూడా మీటర్ కూడా పీకేసినారు. వాళ్ళు వచ్చి జోర్జం చేసి వాళ్ళు ఇది చేస్తుంటారు. వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి జోర్జం చేస్తుంటారు. ఏ ఉండొద్దండి, గుడిసి పీకేయండి చేశారు మాకు చెప్పినాడు అని పోలీసు వాళ్ళు వచ్చి గుడిసి పీకేస్తుండారు.
ఏమన్నారు పోలీసు?
ఏడ అసలు అన్నం జరగలేదు, మాకు జరుగుతూ ఉంది అన్నం. ఇది
మీ దగ్గర ఏం ప్రూఫ్ లేవా మీవి?
ఉందా సార్?
మరి అవి చూపించలేదా మీరు పోలీసు వాళ్ళకి?
చూపి పట్ట కూడా చూపించాను.
పైకెత్తది.
చూపించినాం సార్, పట్టా కూడా చూపించినా కానీ పట్ట కూడా పట్టా చూపించినా కానీ వాళ్ళు లేదా ఫస్ట్ పీకేయండి, మీది కాదు అది వరాలమ్మదని అంటుండారు వాళ్ళు.
పైకట్టు పైకట్టు
పోలీసు వాళ్ళు కూడా మాకు న్యాయం చేయలేదు. ఇట్లా రామకృష్ణ అని ఆయన కూడా వచ్చి పొద్దున్న దూరదూరం చేసి గుడిసి కూడా పీకేసి బండ్లు నాటిచ్చి కొట్టే కొట్టేకొచ్చినారు.
బండ్లు పీకి.
ఎవరా రామకృష్ణ?
తలకాయలు నరుకుతాము మేము అనుకుంటే అసలు మీరు ఉండరు, జేసీ పెట్టి జేసీ పెట్టి అంత పీకేపిస్తామంటున్నారు వాళ్ళు. బాగా జోర్జం చేస్తున్నారు. ఒక పదిహేను మందిలోకి వచ్చినారు వాళ్ళు.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపూర్లో ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాయా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి మీరు అంటున్నారు, ఈ కూటమి ప్రభుత్వం ఏం ఉల్కపెట్టిందని చెప్పేసి మీరు అనంతపూర్కి వస్తున్నారని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు సంచార జాతులలో అలాగే ఏ నీడకి గుడ్డకి కూడు కూడా నోసుకొని ఈరోజు ప్రజలంతా కూడా ఇబ్బందులు పడుతున్న ఈ తరుణంలో కొత్తగా ఈ అర్బన్ ఏరియాకి సంబంధించి నారాయణపురం ఏరియా ఏరియాకి సంబంధించి ఇందిరమ్మ కాలనీలో బుడగ జంగాల జాతికి సంబంధించిన వ్యక్తులు గుడిసెలు పద గత ఇరవై ఏళ్ళ నుంచి గుడిసెలు వేసుకొని కాపురం ఉంటున్నారు. గత ఇరవై ఏళ్ళ నుంచి కానరాని పట్టాలు, కానరాని ప్లేస్లు ఈరోజు వీళ్ళందరికీ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడున్న కొట్టాలని పీకడం జరిగింది. అలాగే ఇక్కడున్న మహిళలను కూడా జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చడం కూడా జరిగింది. ఈరోజు ఇది ఎమ్మెల్యే చేపిస్తున్నాడా లేకపోతే ప్రతిపక్ష పార్టీ చేపిస్తుందా అనేది ఆలోచించాలా. కొంతమంది ఎమ్మెల్యే పేరు చెప్పి పీకుతున్నారు, కొంతమంది ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చెప్పాలని చెప్పేసి మాకు సంబంధం లేదంటున్నారు. ఈరోజు ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఎంతో మంది నాకు ఫోన్ చేశారు, మీరు ఎందుకు వెళ్ళారు బయట రండి మాట్లాడుతున్నామని. నేను వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మీకు కనుక నిజంగానే మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే కోర్టులో చూసుకుందాం రండి తప్ప ఈరోజు ఇక్కడున్న మహిళలని అలాగే ఇక్కడున్న వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు ఎందుకు పెడుతున్నారని చెప్పేసి నేను అడుగుతున్నా. ఈరోజు కాడిపాపుల దేవిక రిజిస్టర్ నెంబర్ నాలుగు తొమ్మిది వందల నలభై మూడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ పట్టా ఇస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి మీకు కనిపించట్లేదా, ఈ రోజే కనిపించిందని చెప్పేసి నేను అడుగుతున్నా. ఈరోజు ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని అనంతపురం రానికోకుండా కూడా మేము అడ్డుకుంటాం, జాగ్రత్త. ఈ ఎమ్మెల్యే గారు ఒకటే ఆలోచించాలా సార్, ఇక్కడ వచ్చి మీ అనుచరులు కూడా కొంతమంది ఉన్నారంట, మీ మీద మాకు గౌరవం అభిమానం ఉంది, ఈ గౌరవం అభిమానం కూడా మేము చేజార్చే స్టేజ్లో మీ అనుచరులు మీరు కూడా నడుచుకుంటున్నారని చెప్పేసి బయట టాక్ వస్తుంది. ఇది వెంటనే ఆలోచించాలా. ఈరోజు ఇక్కడికి వచ్చి ఎంతో అల్లర్లు చేసి తలలు నరుకుతామంటున్నారు. వాళ్ళు పది మంది తలలు, వాళ్ళు పది మంది కొడవెండ్లు పట్టుకుంటే ఇక్కడ ఉన్న వంద మంది కొడవెండ్లు పట్టుకుంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. ఎస్పీ గారు గమనించాలా, ఇక్కడ పోలీసు వాళ్ళు దగ్గరుండి కొట్టం పీకిచ్చి మీటర్ బాక్సులు కూడా పంపించారు. పోలీసు వాళ్ళు ఎంత తీసుకున్నారని చెప్పేసి నేను అడుగుతున్నా. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ఎమ్మెల్యే గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇక్కడ వాళ్ళతో ఓట్లు వేయించుకుంటారు. మీ సీఎం ప్రోగ్రాం ముఖ్యమా ప్రజలు ముఖ్యమా అని చెప్పేసి నేను అడుగుతున్నా. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అడుగుతున్నా, సూపర్ సిక్స్ సూపర్ హిట్ కాదండి, అట్టర్ ఫ్లాప్ చేసుకుంటారు మీ ప్రోగ్రాం. మేము వెంటనే కూడా కలెక్టరేట్ ధర్నా కూడా మేము పిలుపునిస్తున్నాం. మీరు పెట్టిన ప్రోగ్రాం రోజే మేము కూడా కలెక్టరేట్ ధర్నా కూడా ముట్టడిస్తాం, కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తామని చెప్తున్నా. లేదంటే గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి ఎవరైతే ఈ ఇష్యూ చేశారో ఇష్యూ సాల్వ్ చేసేసి ఎవరి ప్లేస్ వాళ్ళకి ఇప్పిస్తే మేము కూడా జై భీమరావు భారత్ పార్టీ, అలాగే ఇక్కడ రైతు కూలీ సంఘం, బుడగ జంగాల సమ బుడగ జంగాల ఇన్ఛార్జ్ ఎవరు కూడా ఏది మాట్లాడడం. మా మీ అందరికీ కూడా ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్న అధికారులు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాం. ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయకోకుంటే ఈ నారాయణపురం నుంచి చలో కలెక్టరేట్ వెయ్యి మందితో పదో తేదీ ధర్నా చేస్తామని తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
అనంతపురం అర్బన్ అయినటువంటి నారాయణపురం ఏరియాలో ఇందిరమ్మ కాలనీ ఏర్పడి రెండు వేల ఏడు సంవత్సరంలో ఇక్కడ ఏర్పడింది. దాంట్లో చాలామంది పేదలకు ఇళ్ల స్థలాలు చూపించి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఏడు సంవత్సరంలో కొన్ని పట్టాలు ఇచ్చారు, రెండు వేల ఎనిమిది సంవత్సరంలో కొన్ని పట్టాలు ఇచ్చారు. ఇంకా పేదవాళ్ళని ఎంక్వైరీ చేసి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా కొన్ని పట్టాలు ఇచ్చారు. మరి ఈ పట్టాలు ఇచ్చినటువంటి ప్రకారము చట్టం ప్రకారమే వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు, కొందరు ఇండ్లు కట్టుకున్నారు. వాళ్ళు జీవన విధానం ఏమిటి? బేడ బుడగ జంగాల చిలకల కాటిపాపులు అంట వీళ్ళు. కానీ గ్రామాలకు పోయి సంచారం చేస్తూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళది. మరి అలాంటి వాళ్ళకి పట్టాలు ఇచ్చడము తప్పు కాదు, ఇచ్చారు, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇచ్చారు. మరి ఇచ్చిన తర్వాత ఆ స్థానికంగా వాళ్ళు గుడిసెలు వేసుకున్నారా లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి విఆర్ఓ గారు ఆ ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. విఆర్ఓ గారు ఎంక్వైరీ చేయకుండా దాన్ని దాటవేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి రెండవది, ఇటు ఇక్కడొచ్చి వాళ్ళు గుడి గుడిసెలు వేసుకున్న తర్వాత చట్టం ప్రకారమే కొలాయిలకి గుత్తలు కట్టినారు, తర్వాత కరెంటు గుత్తలు కట్టినారు. మరి ఎంఆర్ఓకి తెలియజేశారు, మాకు పట్టాలు ప్రజాప్రతినిధుల సమక్షంలో మాకు పట్టాలు ఇచ్చారు, మరి ఈ పట్టాల ప్రకారమే మేము సౌకర్యం కల్పించుకొని ఇక్కడ ఉన్నామని చెప్పేసి స్పష్టంగా ఇప్పటికి రెండు వేల పద్దెనిమిది ఇచ్చినటువంటి పట్టాలైతే ఇప్పటికి ఏడు సంవత్సరాలు అవుతా ఉన్నది. మరి ఏడు సంవత్సరాల నుంచి ఒకసారి పట్టా గతంలో ఇచ్చినారటువంటి వాళ్ళు కొందరు ఇక్కడ దౌర్జన్య పరులు ఈ కాలనీ లేకు అధికార పార్టీ అని చెప్పేసి వచ్చినారు ఇక్కడ. మరి అధికార పార్టీ వాళ్ళకి స్థలాలు మీకు పేద ప్రజలవే కావాల్సి వచ్చిందా? పక్కన ఉన్నటువంటి వాళ్ళు పక్కన గవర్నమెంట్ స్థలాలు ఉంటే మీరు ఇప్పించుకోవచ్చు ఒకటి. రెండవది, వీళ్ళ పట్టాలు రద్దు చేసి మాకు పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారంట ఇక్కడ. మరి ఈ గుడిసెలు కొన్ని దౌర్జన్యంగా వచ్చి జనాల్ని వేసుకొని వచ్చి రామకృష్ణ వర్గ అనుచర వర్గాలు ఒక పది ఇరవై మంది వచ్చి వాళ్ళ అక్కడ ఉన్నటువంటి గుడిసెని తొలగించడం జరిగింది. కట్టెలు బండలు అన్ని మొత్తం దౌర్జన్యంగా పీకడం జరిగింది. దానికి స్పష్టంగా ఇదే కాలనీలోకే మేము అఖిల భారత రైతు కూలీ సంఘం ద్వారా ఎంక్వైరీ వచ్చినాము. తర్వాత ఎంక్వైరీ తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నాము, చూసే మాట్లాడుతున్నాము, ఏది సృష్టించడం లేదు. కాకపోతే ఇండ్లు ఇక్కడ సాక్ష్యంగా వాళ్ళు పడగొట్టినటువంటిది సాక్ష్యం ఉంటుంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కట్టెలు మొత్తం అన్ని వాళ్ళకి సంసారానికి సంబంధించినటువంటి కుండలు బోకులు మొత్తం అన్ని పగలగొట్టడం కూడా జరిగింది. మీకు ఈ హక్కు ఎవరు ఇచ్చారు? గతంలో ఇచ్చినటువంటి పట్టాలు మీవని మీరు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒక్కసారి చట్టం ప్రకారం పట్టా ఇస్తే మూడు సంవత్సరాలకి ఆ పట్టా రద్దు అవుతుంది. ఇది వాస్తవమైనటువంటిది. మరి ఇవి పొద్దు వాళ్ళకి పట్టాలు ఇచ్చిన తర్వాత బుడగ జంగాల వాళ్ళు కాపురం ఉన్నారు కదా అక్కడ, మరి కాపురం లేరా? చట్టం ప్రకారం గుర్తులు కట్టుకోలేదా? అన్ని ఆలు ఓకే కదా. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నది? మీకు కంప్లైంట్